anantapuram జిల్లా తాడిపత్రి పట్టణంలోని రైల్వే స్టేషన్ను అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా రైల్వే స్టేషన్ పునరుద్ధీకరణ కార్యక్రమాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వర్చువల్గా ప్రారంభించారు. రైల్వే స్టేషన్ నిర్మాణం పనులు మొత్తం 10.78 కోట్లతో చేపట్టడం జరుగుతుందని స్టేషన్ మాస్టర్ అనిల్ తెలిపారు. బీజేపీ నేతలు శిలాఫలకాన్ని ప్రారంభించారు. త్వరలోనే పనులు ప్రారంభించి త్వరితగతిన పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తేవడం జరుగుతుందని పేర్కొన్నారు.
తాడిపత్రి స్టేషన్ మార్చి 15 135 సంవత్సరాల కిందట ప్రారంభమైంది. ఈ అమృత్ మహోత్సవంలో భాగంగా తాడిపత్రి స్టేషన్ కూడా ఎంచుకొని 10 కోట్ల 78 లక్షల డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ చేస్తున్నారు. ఈ డెవలప్మెంట్లో మన station Tadipatri station complete platform, రెండు ప్లాట్ఫామ్లో కంప్లీట్ షెల్టర్ వస్తుంది. అనంతపూర్ రెండు బ్రిడ్జ్, ఒక బ్రిడ్జ్ విత్ లిఫ్ట్ ఫెసిలిటీ వస్తుంది. కోచ్ ఇండికేషన్ బోర్డులు వస్తున్నాయి. తర్వాత కవర్డ్ పార్కింగ్ వస్తుంది. పే అండ్ యూజ్ టాయిలెట్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎంట్రన్స్ వైడన్ చేసి గ్రీనరీ కోసం గార్డెన్ కూడా డెవలప్ చేస్తుంది. లోకల్ సాంప్రదాయానికి ఊతమిస్తూ ఒక గోపురంలాగా స్టేషన్లో ముందర ఎలివేషన్ కూడా వస్తుందని తెలియజేయడానికి సంతోషిస్తున్నాము. అదేవిధంగా ఒక అప్పర్ క్లాస్ వెయిటింగ్ హాల్, విశాలవంతమైన జనరల్ వెయిటింగ్ హాల్ కూడా కొత్తగా నిర్మించడం జరుగుతూ ఉందండి. Thank you.
భారత్లో భాగంగా ఈ దేశంలో ఉండే అన్ని రంగాలను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో దేశాన్ని పూర్తి స్థాయిలో డెవలప్ చేయాలని అట్టడుగు నుంచి అనే ఉద్దేశం నరేంద్ర మోడీ గారు అనేక పథకాలు తీసుకొచ్చారు. అందులో భాగంగానే ఈరోజు దేశంలో ఉండే 554 రైల్వే స్టేషన్ల ఆధునీకరణకు, వాటి ప్రజల యొక్క ప్రయాణికుల యొక్క సౌకర్యార్థము అనేక లక్షల కోట్లు ఇచ్చిన వారికి భారతీయ జనతా పార్టీ తరఫున, తాడిపత్రి శాఖ తరఫున ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కాబట్టి నరేంద్ర మోడీ పరిపాలన ఈ దేశానికి మరొకసారి అవసరమని ప్రజలందరూ గుర్తించి వచ్చే ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారిని బలపడాల్సిన ఆవశ్యకత ఉందని ప్రజలకు తెలియజేస్తున్నాం.